అందరికీ నమస్కారం. నా పేరు షెక్ అబ్దుల్ ఖాదర్, Msc microbiology. నేను గత 5 సంవత్సరాలుగా భారతదేశంలో అభివృద్ధి జరగకపోవటానికి కారణాలు ఏమిటి, పరిపాలన విఫలమవటానికి ప్రధాన కారణాలు ఏంటి అనే విషయంలో పరిశోధన చేశాను. చివరికి నాకు అర్థమైన ఫలితం ఏంటంటే, ప్రాకృతిక జీవన విధానం జీవించేవారు తప్ప దాదాపు అందరూ సరైన శారీరక మానసిక ఆరోగ్యం లేకపోవడమే కారణమని, దానికి కారణం మన ఆహారపు అలవాట్లేనని గుర్తించాను. ఎందుకంటే ఈ చరాచర జీవరాశులలో ఒక్క మనిషి తప్ప తక్కిన అన్ని జీవరాశులు ప్రకృతి నిర్దేశించిన విధంలోనే తమ ఆహార నియమాలను పాటిస్తూ ప్రకృతిలో తమ బాధ్యతను అంటే తమ ధర్మాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నాయి. కానీ ఒక్క మనిషి మాత్రమే ప్రకృతి నియమాలకు అంటే ఆహారపు అలవాట్ల విషయంలో ఎంత దూరంగా వెళ్తున్నాడో అంత ధర్మం వైపు అంటే తన బాధ్యత నిర్వహించకపోవడం, లేదా అజ్ఞానం వైపు అంటే అహంకారం, మదం, ద్వేషం, ఎదుటి వ్యక్తి మీద తక్కువ భావన, స్వార్థం, ఏది మంచి, ఏది ధర్మం, ఏది సత్యం అనే విచక్షణ జ్ఞానం లేకుండా పోవటం జరుగుతుంది. అంటే ఆ వ్యక్తి తన మానసిక ఆరోగ్యం కోల్పోయాడు అని అర్థం. అంటే మనకు తెలిసిన బీపీ 105 నుండి 120 వరకు అంటే 120/80 ఉంటే ఆరోగ్యం అన్నది అది శుద్ధ అబద్ధం. ఎందుకంటే ఈ స్థితిలో ఉన్నవారు కూడా మానసిక ఆరోగ్యంతో లేరు. అంటే తమ ధర్మాలను, బాధ్యతను చేయాలనే జ్ఞానం లేదు. ఇప్పుడు నేను చెప్పిన దానికి ఆధారం ఏంటి అంటే, the World Health Organization defines health is a state of complete physical, mental and social well being. This defines is not limited to the absence of disease or infirmity. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఆరోగ్యాన్ని పూర్తిగా ఆరోగ్యాన్ని ఎలా నిర్వచించిందంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆరోగ్యాన్ని పూర్తి శారీరక, మానసిక మరియు సామాజిక శ్రేయస్సు యొక్క స్థితిగా నిర్వహించింది. ఈ నిర్వచనం వ్యాధి లేదా బలహీనత లేకపోవటంతో పరిమితం కాదు. దీనిని బట్టి మనకు తెలిసింది ఏమిటంటే, ఈ పైన పేర్కొన్న నిర్వచనానికి మనలో చాలా వరకు, అందులో అతి కొద్ది మంది తప్పితే సరైన మానసిక స్థితిలో, సమాజహితమైన స్థితిలో లేరు అన్నమాట. అంటే మన బీపీ కింద 60 to 70, పైన 90 నుంచి 100 ఖచ్చితంగా ఈలోపు మాత్రమే ఉండాలి అని అర్థం. అప్పుడు మాత్రమే మనం చేసే ప్రతి పని ఏది మంచి, ఏది ధర్మం, ఏది సత్యం అని ఆలోచించే శారీరక ప్రశాంతమైన మానసిక స్థితిలో ఉంటాము.
అంటే మన ఆహారపు అలవాట్లు ఖచ్చితంగా మారాల్సిన అవసరం ఉంది అని అర్థం. ఈ మార్పు ఏమిటంటే, మనం ప్రతిరోజు భారతదేశంలో ఆరోగ్యకరమైన పెద్దలకు సిఫార్సు చేయబడిన రోజువారీ పొటాషియం తీసుకోవటం పురుషులకు 3400 మిల్లీగ్రాములు మరియు మహిళలకు 2600 మిల్లీగ్రాములు. కారణం ఏంటంటే ఆహార పదార్థాలు వేడి చేసుకుని లేదా వండుకుని తినటం ద్వారా పొటాషియం కోల్పోవటం జరుగుతుంది. ఈ ఒక్క అతి ప్రధానమైన మొదటి మార్పు ఒక మనిషి యొక్క మానసిక ఆరోగ్య స్థితిని మార్చివేసింది. ఎలా అంటే మనం ఆహార పదార్థాలను వండుకోవటం వలన 60 నుంచి 80% వరకు ఈ పొటాషియం కోల్పోతాము. పొటాషియం యొక్క విధులను మరింత వివరంగా ఇక్కడ చూడండి. ద్రవ సమతుల్యత. పొటాషియం కణాల లోపల మరియు వెలుపల ద్రవాల సరైన సమతుల్యతను కాపాడుకోవటానికి సహాయపడుతుంది. ఇది వివిధ శారీరక ప్రక్రియలకు అవసరం. నాడీ మరియు కండరాల పనితీరు. ఇది నరాల సంకేతాలను ప్రసారం చేయడానికి మరియు గుండెతో సహా కండరాల సంకోచాలను ప్రారంభించడానికి ఇది చాలా ముఖ్యమైనది. గుండె ఆరోగ్యం. పొటాషియం హృదయ స్పందన రేటును నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు సోడియం యొక్క కొన్ని ప్రభావాలను ఎదుర్కోవడం ద్వారా ఆరోగ్యకరమైన రక్తపోటుకు మద్దతిస్తుంది. పోషకాలు మరియు వ్యర్థాల రవాణా. పొటాషియం కణాలలోకి పోషకాలను మరియు కణాల నుండి వ్యర్థ ఉత్పత్తులను బయటికి తరలించడంలో సహాయపడుతుంది. రక్తపోటు. పొటాషియం రక్తనాళాల గోడలను సడలించడం ద్వారా మరియు శరీరపు అదనపు సోడియంను తొలగించడంలో సహాయపడటం ద్వారా రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. అంటే ఇప్పుడు మనం వండుకోవటం వల్ల ఈ పొటాషియం యొక్క లక్షణమైన ఈ రక్తపోటును నియంత్రించే ఈ లక్షణాన్ని కోల్పోయినట్లు కదా. అంటే మన గుండె వేగాన్ని ఎంత నియంత్రించుకోగలిగితే అంత సామరస్యంగా, అంత సమర్థవంతంగా, అంత సమాజహితమైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం అని అర్థం. రెండవ మార్పు పాలిష్ బియ్యాన్ని తినటం. మూడవ మార్పు ఒక రోజులో మనకు అవసరమైన శక్తి కంటే అనేక రెట్లు శక్తినిచ్చే ఆయిల్ని, ఆహారాన్ని, ఆయిల్ ఫుడ్ కానీ ఆయిల్స్ని కానీ ఆహారంలో తినటం. ఈ పైన చెప్పిన ఈ మూడు అలవాట్లలో మార్పులు చేయటం వలన వచ్చే లాభాలు: సమాజంలో ప్రతి మనిషి ఆత్మస్వరూపంగా పనిచేయటం ప్రారంభమవుతుంది. భారతదేశంలో అనేకమైన సమాజహితమైన మార్పులు జరుగుతాయి. భారతదేశంలో రాజకీయ నాయకులలో మౌలికపరమైన అభివృద్ధి సంబంధించిన ఆలోచనలు ప్రారంభమవుతుంది. ఓటుకి డబ్బు ఇవ్వటము, తీసుకోవటము రెండు కూడా జరగవు. అందువల్ల సమర్థవంతమైన పాలన జరుగుతుంది.
రైతు ఆత్మహత్యలుండవు, హత్యలు, మానభంగాలు, కబ్జా, మోసాలు ఉండవు. కుటుంబ వ్యవస్థ మరింత బలపడుతుంది. భార్యాభర్తల మధ్య, పిల్లలకి తల్లిదండ్రుల మధ్య అభిప్రాయ భేదాలు తగ్గి ఒకరికొకరు అర్థం చేసుకోవడం ప్రారంభమవుతుంది. చట్టం సమర్థవంతంగా అమలవుతుంది. పరిపాలన ధర్మబద్ధంగా జరుగుతుంది. మత కల్లోలాలు ఉండవు. అందరూ సంతోషంగానూ మానసిక శారీరకపరమైన ఆరోగ్యంతోనూ ఉంటారు. ఇంతేకాకుండా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతను అంటే ధర్మాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇవే కాకుండా ఇంకా అనేక ప్రయోజనాలు ఉంటాయి.